ఎల్లో మీడియా అండతో ఇన్నాళ్ళు ప్రజలను మభ్యపెట్టిన చంద్రబాబుకు లోకేష్ కు సోషల్ మీడియా చుక్కలు చూపిస్తుంది. తమ బండారాలన్నీ ఎల్లో మీడియా కప్పిపెట్టిన సోషల్ మీడియాలో నెటిజన్లు మాత్రం అసలు వాస్తవాలను బయటపెట్టడంతో ప్రజల్లో టీడీపీ పరువు పోతుంది. దీంతో ఆగ్రహించిన చంద్రబాబు లోకేష్లు సోషల్ మీడియాపై ఉక్కుపాదం మోపుతున్నారు. మొన్న చంద్రబాబు లోకేష్లపై సెటర్లతో కూడిన పోస్టులు పెట్టినందుకు పొలిటికల్ పేజ్ ఎడిటర్ రవికిరణ్ ఇంటూరిని ఏపీ పోలీసులు అరెస్టు చేశారు. రవికిరణ్ నిర్బంధంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ఇక సోషల్ మీడియా నియంత్రిస్తున్న చంద్రబాబు లోకేష్ల తీరుపై జాతీయ మీడియా కూడా ఏకిపాకేసింది. దీంతో ఈ అరెస్ట్ వ్యవహారం తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందనే భావన చంద్రబాబు ప్రభుత్వం రవికిరణ్కు విడుదల చేసింది. కానీ అదే రోజే వైసీపీ పార్టీకి చెందిన సోషల్ మీడియా వింగ్ పై పోలీసులను ఉసుగొలిపి అక్కడ పనిచేసే ఉద్యోగులకు నోటీసులు ఇచ్చింది. దీంతో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి పోలీసులను అడ్డుకొని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. కావాలంటే నేను కూడా చంద్రబాబు లోకేష్లను కామెంట్ చేస్తాను, నన్ను అరెస్టు చేయండి చూద్దామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా ఇదే విషయంలో వైఎస్ఆర్సీపీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి చంద్రబాబు లోకేష్లను దిమ్మ తిరిగి వార్నింగ్ ఇచ్చింది. చంద్రబాబు ప్రభుత్వం బెదిరింపులకు వైసీపీ భయపడేది లేదని తేల్చేసిన ఆమె లోకేష్కు దమ్ముంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని సవాల్ విసిరింది. సోషల్ మీడియా పోస్టింగ్ల పేరుతో హైదరాబాద్లోని తమ పార్టీ కార్యాలయంలో పోలీసులు దౌర్జన్యంగా చొరబడ్డాన్ని విజయలక్ష్మి ఖండించారు. పోలీసులు అధికార పార్టీకి లొత్తులాగా కాకుండా చట్టానికి ప్రతినిధులుగా వ్యవహరించాలని ఆమె హితవు పలికారు. మీడియా వింగ్ శక్తివంతంగా తయారవడంతో జీర్ణించుకోలేక లోకేష్ సలహాతో చంద్రబాబు ప్రభుత్వం తమ పార్టీ విభాగాలపై పోలీసుల చేత దాడి చేయించడం నిజంగా సిగ్గుచేటని జక్కంపూడి విజయలక్ష్మి తీవ్ర విమర్శలు చేశారు.